రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు అధికారంలోకి వస్తారనుకుంటున్నారు?
అంటే మీరు కొత్తగా అడుగుతున్నారా లేకపోతే అడగాలని మీడియా వాళ్ళు అడుగుతున్నారా అర్థం కావట్లేదు.
ఎలాగలా అడుగుతున్నాను.
రెండు వేల ఇరవై నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారు నూట డెబ్బై ఐదు సీట్లు జనసేన రెండూ కలుసుకొని కైలాసం చేసుకునే, అది మీరు పక్క రాష్ట్రం నుంచి కూడా గమనించండి.
ఉమ్, ఉమ్, ఆ.
ఆ రోజు కూడా కేసీఆర్ సీఎం అవుతున్నాడు, కేసీఆర్ సీఎం అవుతున్నారు అన్నారు. ప్రజలంతా కూడా, ప్రజలు ఇవాళ ఎవరికి డబ్బు కోసం ఆశపడే ప్రజలు కాదండి. ప్రజలు నాడి పట్టుకుంటే మీకు తెలిసిద్ది. ప్రజలు ఏంటంటే అభివృద్ధి చెందే నాయకుడు ఎవరనేది ఎన్నుకుంటారు. అభివృద్ధిలో మనము ఇవాళ ఆంధ్ర రాష్ట్రం ఎక్కడున్నామంటే పదో స్థానంలో ఉన్నాము. అభివృద్ధి కావాలంటే నారా చంద్రబాబు నాయుడు కావాలా, మన బిడ్డల భవిష్యత్తు కావాలంటే నారా చంద్రబాబు నాయుడు కావాలా, మన బిడ్డలకి ఉద్యోగాలు కావాలంటే నారా చంద్రబాబు నాయుడు కావాలా, మన బిడ్డలు విదేశాల్లో చదువుకోవాలంటే నారా చంద్రబాబు నాయుడు కావాలా అని ప్రజలు ఎప్పుడు ఎలక్షన్ పెడతారా, ఎప్పుడు ఎలక్షన్ పెడతారని ఆకాంక్షంగా ఎదురు చూస్తున్నారు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల ప్రజలంతా కూడా. దానికోసం మీరు ఇంకొకసారి చెప్తున్నాను, నూట డెబ్బై ఐదు సీట్లు జనసేన తెలుగుదేశం పార్టీ రెండూ కలిసి కైలాసం చేసుకొని సీఎం నారా చంద్రబాబు నాయుడు అవుతున్నారు.
మంగళగిరిలో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
ఏండి
మంగళగిరిలో ఎవరు గెలుస్తారన్న?
మంగళగిరిలో ఎవరు గెలుస్తారని మళ్ళీ ఏ కొత్త కొత్త భాషలాగా అడుగుతున్నారు ఏందండి? ఇవాళ మంగళగిరిలో వెళ్ళిపోయి మంగళగిరి నియోజకవర్గంలో ప్రజలకు అడగండి, ఇవాళ మీకు వైసీపీ గెలుస్తుందా నారా లోకేష్ గెలుస్తారంటే నారా లోకేష్ గారు లక్ష ఓట్లు మెజార్టీతో నారా లోకేష్ గారు గెలుస్తారు, మీరు తెలుసుకోండి.
ఎందుకు వేయాలి ఓట్లు నారా లోకేష్?
ఎందుకు
ఎందుకు వేయాలి ఓట్లు?
ఎందుకు అయ్యాల ఇవాళ అభివృద్ధిలో నారా లోకేష్ గారు గత ఐదు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల నుంచి ఏ రకంగా ఆయన అభివృద్ధి చేస్తున్నారో, ఏ రకంగా బీద ప్రజలకి అందుబాటులో ఉన్నారో, ఏ ఇంటికి ఏ అవకాశం కావాలంటే నేను మీ అన్నగా, నేను కొడుకుగా ఉన్నాను, మీ బిడ్డగా ఉన్నానని ఇంటింటికి ఏ రకంగా తిరిగి వాళ్ళు ఆ నియోజకవర్గం గురించి అడిగితే నన్ను కాదండి అడిగేది, నేను విజయవాడ వాసిని, కానీ మీరు మంగళగిరి వాసులకు అడిగితే మీకు సమాధానం చెప్తారు.
ఆ, ఆ.
ఇవాళ మంగళగిరిలో ఇవాళ నారా లోకేష్ గారు లక్ష ఓట్లు మెజార్టీతో గెలిపిస్తానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు అక్కడ.
గవర్నమెంట్ సంక్షేమ పథకం చేస్తుంది, అభివృద్ధి చేస్తుంది అని అంటారు. వాళ్ళు వాళ్ళు ఎందుకు వాళ్ళు గెలవ ఎందుకు ఓడిపోతారు అనుకుంటున్నారు మీరు?
అది మీరే తెలుసుకోవాలా. ఎందుకు ఓడిపోతారనుకున్నప్పుడు అసలు బస్సు యాత్ర ఎందుకు చేస్తున్నారు వాళ్ళు? ప్రజల దగ్గర ఎందుకు రాలేకపోతున్నారు? వాళ్ళు అభివృద్ధి చేసి ఉంటే ప్రజల దగ్గర రావచ్చుగా. ఏమండి ఇవాళ అవును వాళ్ళు నిజంగా అభివృద్ధి చేస్తున్నారు, గంజాయిలో ముందున్నారు, వాళ్ళు డ్రగ్స్లో ముందున్నారు, అత్యాచారంలో ముందున్నారు, యువచారంలో ముందున్నారు, అన్నిట్లో ముందున్నారు కాబట్టి వెనక్కి వెళ్ళిపోతున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే అభివృద్ధిలో ముందుంటారు కాబట్టి ఆయన సీఎం అవుతున్నారు. తెలుసుకోండి మీరు.
అభివృద్ధి చేసి ఉంటే ఆ, అవినీతి చేశాడు కాబట్టి జైలు పంపించామని వాళ్ళు అంటున్నారు.
అవినీతి చేశారని ఎక్కడ నిరూపించారా మీరు? నిరూపించలేక మీరు బలవంతంగా యాభై రెండు రోజులు ఆయనకి లోపల పెడతానికి మీరు ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారనేది ప్రజలందరికీ తెలుసు. ఎందుకని ఇంత మచ్చ ఆయన మీద మీరు వేయలేకపోయారు? యాభై రెండు రోజులకి రెండు వందల కోట్లు ఖర్చు పెట్టారనేది ఐదు కోట్ల మంది ప్రజలు ఆంధ్రప్రదేశ్కి తెలుసు. మీరు తెలుసుకోవాలంటే ఆయన గురించి, పక్క రాష్ట్రం గురించి కూడా తెలుసుకోండి. తెలంగాణలో ఏం జరిగింది అనేది చెప్తారు మీకు. ఇదే గతి రేపు జగన్మోహన్ రెడ్డికి.
Please like and subscribe Eagle Andhra.